This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to 4 Sides TV. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు లబ్ధిదారులకే అందిస్తామన్న రేవూరి. ఆయిల్ ఫామ్ సాగుపై దృష్టి సారించాలి, లాభాలు వస్తాయన్న సత్యానందరావు. మెదక్ పట్టణ పోలీస్ స్టేషన్లో పీసీ కమిటీ మీటింగ్. రాబోయే గణేష్ ఉత్సవాల నేపథ్యంలో సమావేశం. మిర్యాలగూడ సంగం డైరీ వద్ద ఉద్రిక్తత, ప్రారంభోత్సవాన్ని అడ్డుకున్న పాడి రైతులు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని Srinivas Nagar సంగం డైరీ వద్ద ఉద్రిక్తత నెలకొంది. డైరీ ప్రారంభోత్సవాన్ని పాడి రైతులు అడ్డుకున్నారు. గతంలో వీటి డైరీగా ఉన్న సంస్థను బకాయిలు పడ్డ నేపథ్యంలో బ్యాంకు అధికారులు సంగం డైరీకి విక్రయించారు. దీంతో పాడి రైతులు వాగ్వాదానికి దిగారు. తమకు పాత బకాయిలు చెల్లించాలంటూ రైతులు ఆందోళన చేశారు.
దీనిపై మరింత సమాచారం మా నల్గొండ ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి.
దీనిపై మరింత సమాచారం మా నల్గొండ ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి.
Good afternoon Srilatha. Miryalaguda పరిధిలోని శ్రీనివాస్ నగర్ లో సంగం డైరీ వద్ద అయితే ఉద్రిక్తత నెలకొందని చెప్పుకోవచ్చు. గతంలో VT డైరీగా ఉన్నటువంటి ఈ సంస్థ ఏదైతే ఉందో బ్యాంకు బకాయిల నేపథ్యంలో వీటీ డైరీని అయితే వేలంపాట వేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ వేలంలో సంగం డైరీ ఏదైతే ఉందో సంగం డైరీ అయితే ఈ వేలం దక్కించుకున్నటువంటి నేపథ్యం కూడా కనిపిస్తా ఉంది. తాజాగా సంగం డైరీ ఏదైతే ఉందో ఇప్పుడు ప్రారంభానికైతే సిద్ధమైనటువంటి పరిస్థితి నెలకొంది. దాంతో స్థానిక పాడి రైతులు గతంలో ఏదైతే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీటీ డైరీకి సంబంధించినటువంటి పాత బకాయిలు రైతులకు ఇవ్వాల్సినటువంటి పూర్తి స్థాయిలో బకాయిలను ఇవ్వకపోగా వీళ్ళు కాలయాపన చేస్తున్నారని ఆ బకాయిలు పూర్తి స్థాయిలో ఇస్తేనే ఈ సంగం డైరీని ఓపెన్ చేయవలసిందిగా రైతులు అయితే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. తాజాగా ఎవరైతే బ్యాంకర్లు అక్కడ ఉన్నటువంటి సంగం డైరీ ఎవరైతే నిర్వాహకులు దీనికి సంబంధించినటువంటి ఎవరికి తెలియకుండా దీన్ని అంటే ఎవరికి తెలియకుండా దీనిని ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తుండటంతో రైతులు, స్థానిక రైతులు, అక్కడ ఉన్నటువంటి బ్యాంకర్ ఎవరైతే VT Dairy ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా అక్కడ ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అది ఏందా దీనికి సంబంధించినటువంటి నేపథ్యంలో ఇప్పటికే అక్కడ పూర్తి స్థాయిలో గందరగోళ నేపథ్యం అయితే కనిపిస్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సంగం డైరీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి VT Dairy కావచ్చు, వీళ్ళంతా అక్కడ రైతులు వీళ్ళంతా అక్కడ తోపులాట జరుగుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. శ్రీలక్ష్మి,
మరి అక్కడ అధికారులు ఎలా స్పందిస్తున్నారు సైదుల్?
ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే పోలీసులు వాళ్ళపైన వాళ్ళని అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించినటువంటి ఎవరైతే ఆ VT Dairy యాజమాన్యం కావచ్చు, ఇప్పుడు ప్రజెంట్ దాన్ని తాజాగా తీసుకున్నటువంటి సంగం డైరీ యాజమాన్యం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాదోపవాదనలు వినిపిస్తా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి స్థానిక రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆ స్థానిక రైతులు కూడా గతంలో ఉన్నటువంటి బకాయిలను పూర్తి స్థాయిలో మాకు ఇచ్చినాకనే ఆ సంగం డైరీని కూడా వీళ్ళు ఓపెన్ చేయవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే ఈ పరిస్థితి అయితే నెలకొంటుందని చెప్పుకోవచ్చు.
Okay, thank you Saidul.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో గోకులాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కృష్ణుని చిత్రపటానికి వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గోవులకు పశుగ్రాసం అందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఉట్టి కార్యక్రమంలో యువకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అలాగే చిన్నపిల్లలు రాధాకృష్ణుల వేషాలు భక్తులను అలరించాయి. పార్టీలకు అతీతంగా లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించడమే తమ ప్రభుత్వ ధ్యేయమని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. ఆత్మకూరులోని రైతు వేదికలో లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఆయన అందజేశారు. సీఎంఆర్ఎఫ్ పేద ప్రజలకు వరమని ఆయన కొనియాడారు. తమ ప్రభుత్వం పేదలకు అండగా ఉంటుందని తెలిపారు.
కూడా ఇచ్చేది ఉన్నది, 200 అది కూడా ఇస్తున్నాం. నేను కూడా ఎన్ఓసి కూడా 900 దాటిపోతాయి. ఇప్పుడు మళ్ళా మరి ముహూర్తాలు వచ్చినాయంటే ఇవి 1000 దాటే పరిస్థితి ఉన్నాయి. అదొక సంతృప్తి నాకు. దగ్గర దగ్గర 8,14,94,000 ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మికి ఇచ్చినాము. ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించి 609 మందికి మనం ఇస్తే 1,93,61,600 రూపాయలు ఇప్పటి వరకు మనం ఇవ్వడం జరిగింది. కనుక ఈ యొక్క అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవడమే కాకుండా మీ అందరికీ పరిచయం ఉన్న వాళ్ళు కూడా చెప్పండి, మీ దృష్టికి వస్తే చెప్పండి. దీంట్లో ఏం రాజకీయాలు లేవు. అక్కడ గ్రామ పార్టీ అధ్యక్షుని మండల నాయకత్వం ద్వారా వస్తే వాళ్ళకు ఒక సంతృప్తి, నాకు ఒక సంతృప్తి, మన వంతుగా మనం చేయగలిగిన ఒక సంతృప్తి అది మీ ద్వారానే పొందుతున్నాం మేము. అంటే మేము ఒక రకంగా మీకు మీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
హైదరాబాద్ శివార్లోని దుండిగల్ మున్సిపల్ పరిధిలోని చెరువులో పలు అక్రమ కట్టడాలు నిర్మించారని స్థానికులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఎంఎల్ఆర్ఐటి, ఐఏఆర్ఈ, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయని గతంలో పలు నిర్మాణాలను కూల్చివేశారు. సుమారు 10 ఎకరాల్లో శాశ్వత భవనాలు, షెడ్లు, పార్కింగ్ ఆక్రమించినట్లు హైడ్రాకు ఫిర్యాదులు రావడంతో రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తోంది.
ఆఫీస్కా?
ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు చేయడాన్ని స్వాగతిస్తూ బీఆర్ఎస్ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో యునైటెడ్ ఫూలే ఫ్రంట్ భారత జాగృతి తెలంగాణ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో వేడుకలు చేసుకున్నారు. ఘనంగా స్వీట్లు పంచి బాణసంచా కాల్చారు. అక్రమంగా పెట్టిన కేసులు ఆధారాలు లేకుండా నిలవలేవని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ప్రాంతీయ పార్టీలను లొంగదీసుకునే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుందని వారు విమర్శించారు.
కేసులో భాగంగా మరి కవితక్క గారిని అన్యాయంగా అక్రమంగా 165 రోజుల పాటు జైల్లో నిర్బంధించడం జరిగింది. లిక్కర్ స్కామ్ అని చెప్పి ప్రతి రాష్ట్రానికి ఒక లిక్కర్ పాలసీ అనేది ఉంటుంది. ఈ లిక్కర్ పాలసీ కాకుండా దాన్ని లిక్కర్ స్కామ్ అని మరి ఈ బీజేపీ ప్రభుత్వం అక్రమంగా మరి జైల్లో పెట్టడం జరిగింది. దాన్ని ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు దీనికి సంబంధించి ఎలాంటి సాక్ష్యాలు లేవు, మరి అదేవిధంగా అందులో ఉన్నటువంటి కేసులో ఉన్నటువంటి వాళ్ళు అప్రూవర్గా మారి ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని సాక్ష్యంగా చూపించే ప్రయత్నం చేసిర్రు. దాన్ని గౌరవ సుప్రీంకోర్టు ఎంత మాత్రం ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేయలేదని చెప్పి ఈరోజు కవితక్క గారికి బెయిల్ ఇవ్వడం జరిగింది. ఈ బీజేపీ ప్రభుత్వం ఈ సిబిఐని, ఈడీని తమ జేబు సంస్థలుగా వాడుకొని ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను, వాళ్ళు చెప్తే వినకుండా ఉన్నటువంటి పార్టీలను మరి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ విషయం దేశ ప్రజలంతా చూస్తూ ఉన్నారు. బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం మరి కవితక్క గారు మరి ఉద్యమాలు సాగిస్తున్న తరుణంలో ఆమెను జైల్లో పెట్టడం బాధాకరం. ఈరోజు ఆమె జైలు నుంచి విముక్తి పొందడం సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు ఈ తీర్పుని ఇవ్వడం మేము స్వాగతిస్తాం.
ఆయిల్ ఫామ్ సాగుపై రైతులు దృష్టి సారించాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. తక్కువ పెట్టుబడితో దీర్ఘకాలికంగా ఎక్కువ లాభాలు వస్తాయని అన్నారు. ఆత్రేయపురం మండలం అంకంపాలెం గ్రామంలో ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో ఆయిల్ ఫామ్ సాగుపై రైతులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఆయిల్ ఫామ్ కు సంబంధించిన అంశాలపై చర్చించి రైతులకు అవగాహన కల్పించారు.
10-12 ఏళ్ల క్రితం నేను అప్పుడు ఎమ్మెల్యేగానే ఉన్నాను. ఆ రోజుల్లో పామ్ ఆయిల్ ఇక్కడ మన మెట్ట ప్రాంతంలో అవి లైక్ చేసే పరిస్థితులు కాదు ఆ రోజులు. ఎందుకంటే ఇక్కడ పామ్ ఆయిల్ అనేది ఏంటంటే ఎక్కడో మెట్టలోను దూరంగాను వేస్తారని అనుకోవడం తప్పితే మన ప్రాంతం మనకు సూటబుల్ కాదని, లేదా మన ఇక్కడ ఎన్వైర్న్మెంట్ సూటబుల్ కాదని, సాయిల్ సూటబుల్ కాదని, వాటర్ లాగింగ్ ఉండకూడదని ఇలాంటి ఎన్నో చెప్పేవారు.
కానీ ఆ రోజుల్లో వాళ్ళు ఫెయిల్ అయ్యారు కొంచెం ఎదరికి వెళ్ళాక. కానీ ఇప్పుడు సర్వే సాయి అంటే ఇప్పుడు మన ఎస్పీబీ అంటే మన కపిలేశ్వరం జమీందారు ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబం ఇది. ఇది పక్కగా పెద్ద ఎత్తున ఈ కంపెనీ మనకు అందుబాటులో మన ప్రాంతంలో ఈ యొక్క పామాయిల్ సాగును ప్రోత్సహించడానికి ముందుకు రావడం సంతోషం. ఎందుకంటే మార్కెటింగ్ కానీ లేదా ప్లాంటేషన్ కానీ ఇవన్నీ ఇబ్బందులు ఉండవు. సపోర్ట్ కానీ గైడెన్స్ కానీ అన్నీ కూడా వీళ్ళ ద్వారా మనం పొందొచ్చు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సపోర్ట్ ఉన్నందుకు డ్రిప్ చెప్పారు. డ్రిప్ ఇవ్వడానికి డ్రిప్ అవకాశాలు ఉన్నాయి. హార్టికల్చర్ సపోర్ట్ ఉంది అంటే సబ్సిడీ రిలీజ్ కావట్లేదన్నా 2015 నుంచి ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చాక, ఎన్డీఏ కూటమి వచ్చాక రిలీజ్ చేస్తున్నారు. అది రెగ్యులేట్ అవుతుంది కొంతకాలానికి, ఆటోమేటిక్గా వెంటనే సబ్సిడీ అందే అవకాశం కూడా ఉంటుంది. ఎన్ఆర్ఈజీఎస్ అనుసంధానం కూడా ఇప్పుడు చెప్పారు. చాలా మంచి స్కీమ్లు ఉన్నాయి. ఎన్ఆర్ఈజీఎస్ కూడా సపోర్ట్ ఉంది. అవన్నీ కూడా ఎడ్యుకేట్ చేయాలి కొంతమంది, వీళ్ళందరికీ మన వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అధికారులు కోరటం జరిగింది. ఎక్కువగా ఇక్కడ రైతాంగానికి సపోర్టు రైతులకు ఉపయోగపడుతుంది అనుకున్నదల్లా కూడా ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా అందించేలా వాళ్ళు ప్రయత్నం చేయాలి. మంచి స్కీములు ఉన్నాయి. వ్యవసాయానికి ఎప్పుడైతే జాతీయ ఉపాధి హామీ పథకం అనుసంధానం వచ్చిందో దాంట్లో మన ప్రాంతానికి ఉపయోగపడి మన ఏరియాకు ఉపయోగపడి అన్నీ కూడా మనం వినియోగించుకోవాలి. దాన్ని కూడా మనం విస్తృతంగా తీసుకెళ్దాం. ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇక్కడ ఒక మంచి కార్యక్రమం ద్వారా ఏమైనా విధంగా అన్ని చెప్పున్నారు, పాంప్లెట్లు కూడా ఇచ్చారు, వాటి మీద కూడా ఉన్నాయి ఏ రకంగా ఏ విధమైన ఆదాయ మనకి సపోర్ట్ ఉంది అనేది. ఇవన్నీ కూడా తెలుసుకుని అందరూ వినియోగించుకోవాలని కోరుతూ ఈ రోజున అంకంపాలలో పెట్టారు. మళ్ళీ 29న వానపల్లిలో కూడా ఒకటి ఉందండి ఎల్లుండి.
సార్, మీరు రావాలి కానీ సార్, వాళ్ళ
నేను ట్రై చేస్తాను మరి ఇక్కడ విజయవాడ వెళ్ళకపోతే వస్తాను రేపు ఎల్లుండి అనేది. మరి 29 కూడా.
మెదక్ పట్టణ పోలీస్ స్టేషన్లో పీస్ కమిటీ మీటింగ్ జరిగింది. వినాయక ఉత్సవాల నేపథ్యంలో ఈ సమావేశం నిర్వహించారు. సామాజిక మాధ్యమాల్లో తప్పుడు పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. ఉత్సవాలను శాంతియుతంగా నిర్వహించాలని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఎస్పీ తెలిపారు.
మల్లికార్జున గారు, తర్వాత విజయ్ కుమార్ గారు, మా సిఐ, ఎస్ఐ, ఇక్కడికి వచ్చిన అందరు పెద్దలందరూ చెప్పారు. అంటే పీస్ కమిటీ మీటింగ్ ఎందుకు పెడతామంటే, ఇప్పుడు గణేష్ ఫెస్టివల్ అనేది ఒక పెద్ద ఫెస్టివల్. ఇది ఎక్కువ మంది పబ్లిక్ ఇన్వాల్వ్ అవుతారు దీంట్లో. అంటే దాదాపు కొన్ని వేల మంది అన్ని విలేజెస్ నుంచి అన్ని బస్తీల్లో ఈ ఫెస్టివల్కి ఇన్వాల్వ్ అయినట్టుగా వేరే ఏ ఫెస్టివల్ కూడా ఎంత పెద్ద మొత్తంలో ఇన్వాల్వ్ కారు. ఎప్పుడైతే పీస్ఫుల్గా అయ్యే విధంగా దీన్ని కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో మనం ఈ రోజు ఇక్కడ one town police station, town police స్టేషన్లో నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు దాకా మీరు చెప్పినట్టుగా ఇటీవల జరిగిన సంఘటన కూడా దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మీకు తెలుగు మీరు
సూర్యాపేట జిల్లా కోదాడలో దొంగలు వ్యవసాయ మోటార్ ఎత్తుకెళ్లారు. ఈ వ్యవహారానికి పాల్గొన్న నలుగురిని అరెస్టు చేసి పోలీసులు రిమాండ్కు తరలించారు. వాసు, కోటేశ్వరరావు, వెంకట్, మంత్రియా, శ్రీనివాస్ను గత కొన్ని ఏళ్లుగా వ్యవసాయ మోటార్లు దొంగలిస్తున్నారని పోలీసులు తెలిపారు. వారిపై 26 కేసులు నమోదైనట్లు ఎస్పీ సన్ప్రీత్ సింగ్ తెలిపారు. భారతదేశంలోనే మూడవ కాలేజీగా ఉన్న గుడివాడలోని డాక్టర్ గురురాజు హోమియోపతి ప్రభుత్వ కళాశాల అని మాజీ మున్సిపల్ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు అన్నారు. గత ప్రభుత్వం ఏ కళాశాలను నిర్లక్ష్యం చేసిందని ఆయన విమర్శించారు. 23 పోస్టు గ్రాడ్యుయేట్ సీట్లను రద్దు చేసిందని ఆయన చెప్పారు. కూటమి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము దృష్టికి తీసుకెళ్లగా ఆయన కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి 23 సీట్లను కొనసాగించేలా చర్యలు తీసుకున్నారని తెలిపారు.
Government homeopathic medical college Eluru రోడ్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ చాలా పురాతనమైనది. భారతదేశంలోనే, ఆంధ్ర రాష్ట్రం కాదు, భారతదేశంలోనే 3 మెడికల్ కాలేజీల్లో ఒకటి బాంబే, ఒకటి కలకత్తా, మూడోది గుడివాడ. అటువంటి చరిత్ర ఉన్నటువంటి గురురాజు హోమియోపతి కాలేజీలో గతంలో 2014 నుంచి 2019 తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, అప్పుడు కామినేని శ్రీనివాస్ గారు హెల్త్ మినిస్టర్గా ఉన్నారు. అప్పుడు గుడివాడకి పీజీ సీట్లు తీసుకురావడం అయింది. హోమియోపతి ఎండి సీట్లు 23 సీట్లు. పిల్లలు ఇక్కడ చదువుకుని యూజీలో చదువుకున్నటువంటి పిల్లలు పీజీ కోసం వేరే ఊళ్ళకి వెళ్లకుండా ఆ పీజీ సీట్లు కూడా ఆ రోజున శాంక్షన్ చేయించడం, వెనకమాల ఒక 23 కోట్ల రూపాయలతో రీసెర్చ్ సెంటరు, ల్యాబు, అధునాతనమైనటువంటి బిల్డింగ్లు తీసుకొచ్చి ఆ రోజున కన్స్ట్రక్ట్ చేశాం. మరి 2019 నుంచి 24 వరకు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో దరిద్రం పట్టినట్టు పట్టింది. ఎక్కడ మళ్ళీ ఆ బిల్డింగ్లు చూడండి, 5 ఏళ్ళు పూర్తయినా ఎక్కడున్న బిల్డింగ్లు అక్కడే ఉన్నాయి. స్టాఫ్ లేరు, కొత్త రిక్రూట్మెంట్ లేదు, రిటైర్ అయిపోయిన వాళ్ళు రిటైర్ అయిపోయారు. వీళ్ళు చేసిన పనికి ఈ రోజున department of AYUSH central government నుంచి మీ దగ్గర స్టాఫ్ లేరు కాబట్టి ఏదైతే 23 సీట్లు ఉన్నాయో 8 సీట్లు ఆర్గానన్ ఆఫ్ మెడిసిన్, 7 సీట్లు హోమియోపతిక్ మెటీరియా అండ్ రెపరేటరీ 7 సీట్లు, మొత్తం 7 8 8 23 సీట్లు. ఈ 23 సీట్లు కూడా రద్దు చేస్తున్నాం మేము. ఇక్కడ మీకు సరిపడా డిపార్ట్మెంట్ లేదు, స్టాఫ్ లేరు, మీకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని చెప్పి ఈ సంవత్సరం రద్దు చేశారు.
ఆ 23 సీట్లు ఎప్పుడైతే రద్దు చేశారో వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే గడిచిన 5 సంవత్సరాల్లో ఉందో స్పష్టంగా చెప్తున్నా, వాళ్ళు తీసుకురాలా. 14 నుంచి 19 వరకు ఉన్నటువంటి తెలుగుదేశం హయాంలో వచ్చినాయి ఆ సీట్లు, అప్పుడే బిల్డింగ్లు వచ్చినాయి. ఈ 5 ఏళ్ళు కుంటు పడిపోయి సర్వనాశనం అయిపోయింది వ్యవస్థ. మళ్ళా ఈ రోజున పిల్లలు అన్యాయం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఈ సంవత్సరం ఎవరైతే డిఎంహెచ్ఎస్లో ఉన్నారో యూజీలో కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళు పీజీలో జాయిన్ అయ్యే పరిస్థితి లేకపోతే వెంటనే ఆ విషయాన్ని మనం ఈ గవర్నమెంట్ రాగానే మన శాసనసభ్యుడు వెనిగళ్ల రాము గారి దృష్టి.
ఉమ్మడి వరంగల్ జిల్లాల పర్యటనకు విచ్చేసిన తెలంగాణ గవర్నర్కు మంత్రులు స్వాగతం పలికారు, పుష్పగుచ్చం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మేయర్ గుండు సుధారాణి, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, గండ్ర సత్యనారాయణ, హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామిరెడ్డి పాల్గొన్నారు. ఆధునిక వ్యవసాయ పద్ధతులతో రైతులు లాభసాటి వ్యవసాయం చేయాలన్నదే ముఖ్య ఉద్దేశమని నాబార్డు సభ్యులు అన్నారు. హన్మకొండ జిల్లా ఐనవోలులో డ్రోన్ ఆధారిత వ్యవసాయాన్ని వారు ప్రారంభించారు. ఆత్మనిర్భర భారత్ అభియాన్ మిషన్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి ద్వారా 3% వడ్డీ రాయితీ రుణాలను అందిస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని రైతు ఉత్పత్తిదారుల సంఘాలకు వ్యవసాయ డ్రోన్లను అందజేయనున్నట్లు నాబార్డు సభ్యులు తెలిపారు.
నెక్కొండ వరంగల్ జిల్లా. అదేవిధంగా హడావుడి చేస్తున్న కష్టం, ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. అయిపోయిన ప్రోగ్రామ్ ఒక 10 నిమిషాలండి.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.
This program is sponsored by Thrill City Hyderabad.